చెప్పు నీకేం కావాలి ఫస్ట్ టైం శంకర్ నోట్లోంచి నీకేం కావాలని వచ్చింది నీలో చాలా మార్పు వచ్చింది గుడ్ సరే నాకు కావాల్సింది చెప్తా వన్ మీ ఊరి వాళ్ళ పది మంది వేలిగుతులు టూ లాయర్ దగ్గర కేసు వాపస్ తీసుకోవాలి త్రీ ఇచ్చే ట్వంటీ ఫైవ్ క్రోడ్స్ తీసుకుని ఈ కంట్రీ వదిలేసి వెళ్ళిపోవాలి ఎస్ ఫిఫ్టీన్ క్రో తీసుకో మిగతా టెన్ క్రోర్స్ డబ్బులు తీసుకున్నాడు ఏం చెప్పినా చేస్తాడు ఏం చూపించినా చూస్తాడు అనుకుంటున్నావేమో ఏదైనా నాకు నచ్చితేనే చేస్తా నచ్చితేనే చూస్తా కాదని బలవంతం చేస్తే స్వీట్ వార్నింగ్ ఈ పెద్దోళ్ళు కొంత ఇస్తాను కొంత రువ్వుంచుకో మిగతా దాంతో నేను సుబ్బలక్ష్మి ఏంటి శంకర్ గారా సూట్ కేసు ఎంత ఫిఫ్టీన్ లక్షలా కోట్లు ఎవరి ఎవరైనా ఊరు ఇప్పుడు మాట్లాడుకోవచ్చు ఎందుకు నుంచి నాలాంటి నిన్నాడంటే ఆడి జీవితం కూడా శంకర్ ఆగిపోద్ది నాలాగా ఏం పర్లా వెళ్ళా పిలు మంది పిల్లుంటి వస్తున్నారు ఏంటి శంకర బాబు ఇంకా రెడీ కాలేదా టైం అవుతుంది మనమంతా క్లబ్కి వెళ్ళాలి కదా ఈ వయసులో మీరు క్లబ్ ఏంటి అయ్యో క్లబ్ అంటే లైన్స్ క్లబ్ ఈ రోజు నీకు సన్మానం కదా సన్మాన్ లైవ్ నేను చేయించుకో నాకు ఇష్టం లేదు అలా అనకు శంకరబాబు సన్మానం కోసం కాకపోయినా వాళ్ళు ఇచ్చే నాలుగు లక్షల కోసమైనా నువ్వు రావాలి నాలుగు లక్షల కోట్లు కొట్టేసే కదరా లక్షల కోసం కక్కుతేందుకు కోట్లు ఉన్నాయి కదా అని లక్షల్ని నెగ్లెక్ట్ చేయకూడదరా ఏం మనసులో కూడా అనుకోకూడదా సార్ కూడదు అలా టైం అవుతుంది సార్ రెడీ చేసుకో అదండి పదండి పదండి ఏమైంది శంకరబాబు అంతా నిలబడిపోయారు కదా ఇంటికి వెళ్ళిపోడానికి షో అయిపోయినట్టుంది ఇక్కడంతా నీ కోసమే ఎదురు చూస్తున్నారు కదా నువ్వు వచ్చేవని లేదు నా కోసం ఎదురు చూస్తున్నాను శంకర్ శంకర్ గారు ఒకడు నన్ను తదులుకున్నాడు అందరికీ నమస్కారం మనమందరం ఇక్కడ మీట్ అవ్వడానికి కారణం ఒక వ్యక్తి పేరు శంకర్ అతను మొన్నటిదాకా సమాధానాల కోసం వెతుకుతున్న ప్రశ్న ఇప్పుడు ఎన్నో ప్రశ్నలకి అతనే సమాధానం ఎవరి శంకర్ ఆయన గురించి తెలియని వారి కోసం ఏమి రాయలసీమలోని ఓ మారుమూల గ్రామం నీరూరు పేరులోనే నీరుంది ఊర్లో మాత్రం లేదు రేపు బాగుంటుందని ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న కరువు ప్రాంతం ఇక్కడ ఓ సన్నకారు రైతు కుటుంబంలో పుట్టిన సామాన్యుడు కొనిదల శివశంకర వరప్రసాద్ నా పేరు వేర్రెడ్డి మీరూరు మా ఊరు కాదు నేను ఆ ఊరు అమ్మాయిని పెళ్లి చేసుకున్నా ఆ ఊరు పంచాయతీలో మొట్టమొదటిసారిగా శంకర్ గారిని చూశాను సరే భూములు అమ్ముకోకూడదు అనేది మీ ఊరు కట్టుబాటే కట్టంగా ఇచ్చిన పొలాలు కూడా అమ్ముకోకూడదు అంటున్నారే మా పిల్లలు మీ ఊరు కల్లుడు కావడం చేసిన తప్ప ఏంది ఇప్పటికే ఆ కార్పొరేట్ కంపెనీ వాడు ఈ చుట్టుపక్కల ఉన్న రెండు వందల గ్రామాల్లో పొలాలన్నీ తీసేసుకున్నాడు అందుకే ఈ ఊళ్ళో ఒక గుప్పిడ మట్టి కూడా వాళ్ళకి పోవడానికి వీలే నీకు డబ్బే అవసరం అనుకుంటే ఇంకో రైతు కమ్మప్ప వ్యవసాయం బతుకుంది అంతేకాని ఆ కార్పొరేట్ కంపెనీ వాడికి వద్ద చచ్చిపోద్ది రైతు బియ్యం లేక చేస్తా ఉంటే భూమి లేడుకుంటాడా స్వామి అయినా పనికిరాని భూమి ఎవడుకుంటే ఏంది మాకు కావలసింది డబ్బు అది కాదప్పా నానా చూడండి చెల్లని నోట్లుంటాయి కానీ చెల్లని భూములు ఉండవు ఇప్పుడు అవసరానికి అమ్ముకుంటారు రేపు ఇదే నేల మీ కళ్ళ ముందు కోట్లు పరుగుతుంటే అయ్యో అనవసరంగా అమ్మేసుకున్నామని బాధపడతారు భూమిని మించిన భీమా లేదు ఆ దస్తావేజులు చాలు మీరు మీ కుటుంబం గుండె మీద చెయ్యి వేసుకుని ధైర్యంగా బతకటానికి నిజమే సాగుంటే నువ్వు చెప్పినట్టే చేయొచ్చు కానీ ఏది ఇక నీళ్ళు లేవే సాగు భూమిని అమ్ముకుంటే సాకలేదని అమ్మను అమ్ముకున్నట్టే అందరూ వ్యవసాయం చేయలేక చచ్చిపోతూ ఉంటే మీ ఊర్లేంటయ్యా వ్యవసాయం వ్యవసాయం అని పనిచేస్తున్నారు అవసరమా వ్యవసాయం వ్యాపారం కాదు బాధ్యత రాజు పాలించడం రైతు పండించడం బాధ్యత మన వేదాల్లోనే ఉంది అయినా ఇక్కడ నీళ్ళు లేవని ఎవరన్నారు నేను హైడ్రాలజీ చదివాను ఈ నేల కింద జలుంది అది ఎట్టి చెట్టులతో తెలుసుకోగలిగితే ఈ జిల్లాలో ఉన్న చేలానికి ఇక్కడి నుంచే నీళ్ళు అందివచ్చు ఆరు నెలల సంది ఇదే కదా చెప్తుంటా ఆశలు కూడా పడలేక అలిసిపోతున్నావా నా మాట వింటారా నేను ప్రొఫెసర్ని శంకర్ తో పాటు వచ్చిన వీళ్ళిద్దరు కూడా నా స్టూడెంట్సే ఇది మీ ఊరి శాటిలైట్ ఇచ్చారు ఇదంతా ఈ భూమి అడుగు భాగం ఇక్కడ తెల్లగా ఉంది చూసారా వాగు గొప్ప జలనిధి అందుకే ఈ ఊరు నీరూరైంది ఆ కార్పొరేట్ కంపెనీ వాళ్లకు అవసరమైంది నిజానికి వాళ్ళకి కావాల్సింది మీ పొలాలు కాదు ఈ భూమి కిందున్న జలాలు సరే ఆ వాగు ఎటెళ్తుంది ఎంత లోతుంది పైకి రావడానికి ఎంత ఉంది ఎన్ని తెలిసేదాకా కంపెనీ వాళ్ళు ఉంటారా వాళ్ళు వేరే ఊరు ఎత్తుకుంటే పోతే మా గత ఏంది అంట కాదు ఏంది అంట నాకు కొంచెం టైం ఇవ్వండి ఆ వాటర్ సోర్స్ గురించి తప్పకుండా తెలుసుకుంటాను సరే మీ బాధ మీరు పడండి అంతవరకు మా పిల్లల్ని ఏడనే అలా పుట్టింట్లో ఇడిసి వెళ్తాం మీరు నీరు చూపించాక అప్పుడు వచ్చి తీసుకెళ్తాంలే రండి తొందర పడకండి అప్పేదో నీరు మీరు పథకం పెడతానంటున్నాడుగా అప్పుడు వచ్చిందే మీకేం కాదమ్మా నన్ను నమ్మండి సాయి నువ్వు కొంచెం రైట్ కదా అనే పాలు అక్కడ పెట్టు కార్పొరేట్ సెక్టర్ అనే కార్పొరేట్ వాళ్ళు కార్పొరేట్ వాళ్ళు అంటారు అసలు ఎవరు వాళ్ళు మన సంపదని చిల్లర డబ్బులకు దోచేసి డాలర్స్ లో తిరిగి మనకే అమ్మేవాళ్ళు ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఇప్పుడే కార్పొరేట్ వాళ్ళు అమ్మా హరిత ఇట్రా ఏంటనియా ఇది ఒకసారి విను

చేను తమ మృతింతి శంకర బాబు ఆ అది నాసిరేటిది అది ఎవరిది మందే అప్ప

ఎవరు మీరంతా ఆ మాట అడగాల్సింది మేము ఎవరు మీరంతా మా భూములో మీ పని ఏంటి కంపెనీ నుంచి మీకు ఏమైనా డబ్బులు రావాలా రిజిస్ట్రేషన్ అప్పుడే బ్యాలెన్స్ క్లియర్ చేశారే మూడు నెలల తర్వాత వచ్చి మామంటారేంటి డబ్బులు ఏంటి రిజిస్ట్రేషన్స్ ఏంటి ఏం మాట్లాడుతున్నారు మా భూములు మేము ఎవరికి అమ్మలేదు జస్ట్ మీరు రాంబాబు ఈ పొలాలకు సంబంధించిన డాక్యుమెంట్స్ జిరాక్స్ తీసుకురా